మార్చి పదిహేడు నుంచి ఏప్రిల్ ఒకటవ తేదీ వరకు పదవ తరగతి పరీక్షలు రాసే విద్యార్థులకు పల్లె వెలుగు బస్సులలో ఉచితంగా ప్రయాణించవచ్చని జిల్లా ప్రజా వాహన అధికారి మధుసూదన్ ఓ ప్రకటనలో తెలియజేశారు. ఈ విషయంపై ఏఐఎస్ఎఫ్ జిల్లా అధ్యక్షుడు శేషం మహేంద్ర స్పందిస్తూ విద్యార్థుల పరీక్షల సమయంలో విద్యార్థులు హాల్ టికెట్ చూపించి పల్లె వెలుగు బస్సులలో మాత్రమే ఉచితంగా ప్రయాణించవచ్చని చెప్పడం బాధాకరమన్నారు. కానీ కొన్ని ఊర్లకు పల్లె వెలుగు బస్సులు సరైన సమయానికి వెళ్లడం లేదని, ఎక్స్ప్రెస్ బస్సులే అధికంగా అందుబాటులో ఉన్నాయన్నారు. దీనివల్ల విద్యార్థులు పరీక్షలకు ఆలస్యంగా వెళ్లే అవకాశం ఉందని, విద్యార్థులు పరీక్షలకు హాజరు కాలేరన్నారు. కాబట్టి దీన్ని దృష్టిలో ఉంచుకొని జిల్లా ప్రజా రవాణా అధికారి పదవ తరగతి విద్యార్థి హాల్ టికెట్ చూపించి బస్సు ప్రతి బస్సులో ఉచితంగా వెళ్లే విధంగా చర్యలు చేపట్టాలని ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్ తరపున కోరుతున్నామన్నారు.
శేషం మహేంద్ర, ఏఐఎస్ఎఫ్ జిల్లా అధ్యక్షుడు. ఈరోజు సత్యసాయి జిల్లా ఆర్ఎం మధుసూదన్ గారు ఒక ప్రకటన విడుదల చేశారు. ఈ నెల మార్చి పదిహేడు నుంచి ఏప్రిల్ ఒకటి వరకు పదవ తరగతి పరీక్షలు రాసే విద్యార్థులకు కేవలం పల్లె వెలుగు బస్సుల్లో మాత్రమే అనుమతించి ఎక్స్ప్రెస్లో అనుమతించకపోవడం చాలా బాధాకరం. సత్యసాయి జిల్లా వ్యాప్తంగా ముప్పై రెండు మండలాలు అనేక మంది విద్యార్థులు ఎగ్జామ్ రాయడానికి మారుమూల గ్రామాల నుంచి వస్తారు. చాలా గ్రామాల్లో పల్లె బస్సులు పల్లె వెలుగు బస్సులు లేవు, కేవలం ఎక్స్ప్రెస్లు మాత్రమే ఉన్నాయి. వాళ్ళ భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని హాల్ టికెట్ ఉన్న ప్రతి విద్యార్థికి ఎక్స్ప్రెస్లో కూడా అనుమతించి విద్యార్థుల జీవితాన్ని కాపాడాలని చెప్పేసి అఖిల భారత విద్యార్థి ఫెడరేషన్ ఏఐఎస్ఎఫ్గా తెలియజేస్తున్నాం. లేని ఎడల సత్యసాయి జిల్లా ఆర్ఎం ఆఫీస్ని ఏఐఎస్ఎఫ్గా ముట్టడిస్తామని కూడా తెలియజేస్తాం.